Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా పౌరసత్వం కోసం ఇకపై మరింత కఠిన నిబంధనల్ని అనుసరించాల్సి ఉంటుంది. గుడ్ మోరల్ క్యారెక్టర్ అంటే మంచి నైతిక ప్రవర్తనపై ఇకపై మరింత లోతుగా పరిశీలన జరుగుతోంది. అయితే United States Citizenship and Immigration Services USCIS ఇటీవల విడుదల చేసిన పాలసీ మెమొరాండం ప్రకారం పౌరసత్వం అనేది కేవలం ఓ హక్కు మాత్రమే కాదు, అది సమాజంలోని బాధ్యతాయుత పాత్రకి గుర్తింపుగా భావించాల్సిన అంశమని స్పష్టంగా పేర్కొంది అమెరికా. అయితే ఇప్పటి వరకు నేర చరిత్ర లేదంటే సరిపోతుందని అనుకున్నాం చాలామంది అమెరికా సిటిజన్షిప్ కోసం. కానీ ఇకపై ఇదంతా మారుతుంది. దరఖాస్తుదారులు మొత్తం సామాజిక జీవితం, వాళ్ళ ప్రవర్తన, బాధ్యతలు అన్నీ సమగ్రంగా పరిశీలిస్తామని USCIS తెలిపింది. అసలు ఇందులో ఏముంటాయంటే, దరఖాస్తుదారుడు ఉద్యోగపరంగా స్థిరంగా ఉన్నాడా లేదా అన్నది, పన్నులు క్రమంగా చెల్లిస్తున్నాడా లేదా అని చూస్తారు. అయితే కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడా లేదా అన్నది కూడా ఇంపార్టెంటే. సమాజంలో స్వచ్ఛంద సేవలు అందిస్తున్నాడా లేదా అన్నది కూడా చూస్తారు ఇకపై. ఇలాంటి అంశాలు ఇకపై పౌరసత్వాన్ని నిర్ణయించే ప్రధాన ప్రమాణాలుగా మారనున్నాయి అమెరికాలో. ఇదే సమయంలో దీంతో పాటు తీవ్రమైన నేరాలు చేసిన వారికి పౌరసత్వంపై శాశ్వత నిషేధం కూడా విధించే అవకాశం కూడా ఉందని అధికారులు చెప్తున్నారు. హత్యలే కానీ, లైంగిక దాడులే కానీ, మత స్వేచ్ఛ ఉల్లంఘనలు, గృహహింస ఇవన్నీ తీవ్రంగా పరిగణించబడతాయి. ఇంకా అలాగే పదే పదే మద్యం సేవించి వాహనం నడపటం 1-2 ఛాన్సుల తర్వాత, చట్టవిరుద్ధంగా ఓటేయటం, పౌరసత్వం పొందటంలో తప్పుడు సమాచారం ఇవ్వటం, ఇవి కూడా ఇలాంటి చర్యలు కూడా పౌరసత్వానికి అడ్డుకట్ట వేస్తాయి ఇక నుంచి. అయితే USCIS ఒక విషయం స్పష్టంగా చెప్పింది, మార్పు చూపించే అవకాశం ఉంటుంది అని. గతంలో ఏమైనా తప్పులు చేసినా ఇప్పుడు నైతిక ప్రవర్తనతో మార్పు చూపుతూ కూడా ఉండొచ్చు. పిల్లల పోషణకు బకాయిలు చెల్లించడం, పన్నులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయటం, సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తుల నుంచి సానుకూల సాక్ష్యాలు పొందటం కూడా ముఖ్యమే. ఇలాంటి చర్యల వల్ల పౌరసత్వంపై పునరాలోచన జరగొచ్చని అధికారులు కూడా చెబుతున్నారు. ఇకపై టోటాలిటీ ఆఫ్ సర్కమ్స్టాన్స్ విధానాన్ని అనుసరించనున్నారు అధికారులు. అంటే దరఖాస్తుదారుడి జీవితంలోని సానుకూల ప్రతికూల అంశాలన్నీ ఇప్పుడు పరిగణలోకి తీసుకొని తుది నిర్ణయాన్ని తీసుకుంటారు దీన్ని బట్టి. అయితే ఈ మార్గదర్శకాలు ట్రంప్ పరిపాలనలో ప్రవేశపెట్టిన కఠిన వలస విధానాలకు అనుసంధానంగానే ఉన్నాయి. అయితే చట్టబద్ధంగా ఉన్న వలసదారులకే పౌరసత్వం ఇవ్వాలన్న విధానానికి ఇది మరొక మెరుగైన ఉదాహరణగా మారచ్చు. అయితే అత్యధికంగా గ్రీన్ కార్డు హోల్డర్లు 3 లేదా 5 ఏళ్ల తర్వాత పౌరసత్వానికి దరఖాస్తు చేస్తారు జనరల్గా. ఈ సమయంలోనే ఇంగ్లీషు, సివిక్స్ పరీక్షలతో పాటు గుడ్ మోరల్ క్యారెక్టర్ అనేది కూడా ఇప్పుడు కీలక అర్హతగా మార్చేశారు. మొత్తంగా చెప్పాలంటే అమెరికా పౌరసత్వం కోసం ఇకపై కేవలం నేరం చెయ్యలేదు అనే ఎలోన్ కింద అర్హత రాదు. ఒక్కో దరఖాస్తుదారుడి జీవితమే కానీ, వాళ్ళ ప్రవర్తనే కానీ, సమాజంలో వాళ్ళ పాత్ర అన్నీ ఇప్పుడు ప్రశ్నలకి లోనవుతాయి. అయితే పౌరసత్వాన్ని హక్కుగా కాకుండా బాధ్యతగా భావించాలన్న ఒక ఉద్దేశంతోనే ఈ మార్గదర్శకాలు రూపొందించబడ్డాయని USCIS అధికారికంగా తెలుపుతోంది. మరి ఇకపై అమెరికాలో ఎలాంటి సిటిజన్షిప్ మార్పులు ఉంటాయో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.